Hi friends, welcome back to my channel. ఈరోజు బయట దొరికే చికెన్ 65ని ఇంట్లో చేసి చూపించబోతున్నానండి. చేయడం కూడా చాలా ఈజీ అన్నమాట. మనం బయట బండి మీద కొనుక్కొని తిన్నప్పుడు ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అదే టేస్ట్తోనే ఇంట్లో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను ఈరోజు. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని మంచిగా శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి, తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని, ఒక 4 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం, అలాగే ఒక ఎగ్గును కూడా ఇలా పగలగొట్టేసి యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేశానండి. అన్నీ వేసిన తర్వాత ఇందులో నేను 4 టేబుల్ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేశాను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే శనగపిండి అలాగే బియ్యం పిండిని వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా వేసి అంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ మసాలాలు అనేవి చికెన్ ముక్కలకి మంచిగా పట్టేలాగా చేతితో మర్దన చేసుకుంటూ కలపాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనీసం అంటే ఒక గంట సేపు అయినా రెస్ట్ ఇవ్వండి. గంట తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. మీ దగ్గర టైం లేకపోతే 10-15 మినిట్స్ ఉంచుకొని అయినా చేసుకోవచ్చు. కానీ ఒక గంట పెడితే మసాలాలు అనేవి మంచిగా చికెన్ ముక్కలకి పడతాయి అన్నమాట. ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత మంచిగా ఒకసారి మర్దన చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా వేడెక్కిన ఆయిల్లో మంచిగా వేడిగా ఉండాలి ఆయిల్. ఒక్కొక్క ముక్క చికెన్ తీసుకొని అందులో వేయండి. అంతా ఒకసారి వేయద్దు, ఒక్కొక్క పీస్ వేయండి. ఇలా అంత వేసిన తర్వాత ఆయిల్లో నురగ రావడం ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు మనం గెరిట పెట్టి కలుపుకోవాలి. ముందే గెరిట పెట్టి కలపద్దండి. ఇలా ఆయిల్ నురగంతా తగ్గిన తర్వాత మంచిగా రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఎప్పుడైతే మనకి చికెన్ మంచిగా కలర్ మారుతుందో, ఇంకొక టిప్ ఏంటంటే మనము చికెన్ ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయొద్దండి. లో ఫ్లేమ్లోనే, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి చికెన్ అనేది లోపలి వరకు మంచిగా కుక్ అవుతుంది, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది. లేదంటే పైన మంచిగా తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల చూస్తే మాత్రం అలాగే పచ్చిగా ఉంటుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా మిగిలిన చికెన్ని మొత్తంని కూడా ఇలాగే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇందులోకి వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి గార్నిష్ చేశాను. దీన్ని ఉల్లిపాయ నిమ్మరసం కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు షేర్ చేసుకోండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.